ఇవాళ మా వారు బయట ఇవి తీసుకొచ్చారనమాట లంచ్కి వస్తా. అప్పుడప్పుడు తీసుకొస్తుంటారు మధ్యాహ్నం పూట లంచ్లోకి నంచుకొని తినడానికి పకోడీ తీస్తారు. ఎప్పుడు ఇలా జరగలేదు. చూడండి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇది స్టీలు పీసు. మనం గిన్నెలు కడుగుతాం కదా, అంట్లు కడిగే పీసు ఇది వచ్చింది పకోడీలో. ఇది పిల్లల పొట్లకే కాదు పెద్దోళ్ళ పొట్టలోకి పోయినా కానీ ఇది ఎలా వచ్చిందంటే ఇలా కనిపించలేదు, ఇగో దీంట్లో ఉందన్నమాట. ఇది లాగి తీస్తే ఇది వచ్చింది. ఏంటి చూద్దామంటే సో అదన్నమాట విషయం. అందుకే కాబోలు బయట ఫుడ్ తినకూడదు, బయట ఫుడ్ తినకూడదని చెప్తూ ఉంటారు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇవి పొట్టలోకి వెళ్ళిన తర్వాత ఏయో జరుగుతుంటాయి కదా. సో కొంచెం బయట ఫుడ్ మంచిగా చేసే దగ్గర డైలీ మనం మంచిగా ఎక్కువ వెళ్ళే దగ్గర తెచ్చుకోవడం మంచిది.